హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారాలు. ఈ వీడియోలో కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సంబంధించినటువంటి మెయిన్ అప్డేట్ వీడియో ఇది. సో మనము గనక కౌశలం వర్క్ ఫ్రమ్ జాబ్కి సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జామ్స్ అయితే అవుతున్నాయి కదా. సో ఎగ్జామ్స్లలో మనము మంచిగా కానీ మంచి ర్యాంక్ కానీ ఇంప్రూవ్ చేసుకోగలిగితే మంచి మంచి జాబ్స్ ఉన్నాయి. సో చాలామంది ఆ శ్రద్ధ అనేది తీసుకుంటున్నారు. ఆ శ్రద్ధ అనేది ఎవరు తీసుకోకండి. సో ప్రతిదీ ప్రతి క్వశ్చన్కి సరైన రీతిలో జవాబులు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. సో మీరు మంచిగా ఎగ్జామ్ రాసి ఉంటే కనుక మీకైతే మంచి మంచి జాబ్స్ ఉన్నాయండి. సో నేను ఈ వీడియోలో ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, సో మనకి ఎవరికైతే సో 90% మంచిగా స్కోర్ కనుక ర్యాంక్ కనుక ఇంప్రూవ్ చేయగలిగితే మంచి జాబ్స్ ఉన్నాయండి. సో మనకు జాబ్స్ ఎలా ఉంటాయి అంటే ఖచ్చితంగా మనకు ర్యాంక్ ఆధారంగా జాబ్స్ అయితే ఉంటాయి. కాబట్టి మంచి ర్యాంక్ కనుక మనం 90% కనుక ఇంప్రూవ్ చేయగలిగితే మనకైతే మంచి జాబ్స్ ఉన్నాయి. సో నేను ఈ వీడియోలో 3 జాబ్స్ కోసం అయితే నేను వివరించడం జరుగుతుంది. సో మంచి స్కోరు మంచి ర్యాంక్ కనుక ఇంప్రూవ్ చేసుకోగలిగితే మనకు ప్రాజెక్ట్ మేనేజర్ జాబ్స్ అయితే ఉన్నాయి. సో మనకు మంచి ర్యాంక్ కనుక 90% మనం ఇంప్రూవ్ చేయగలిగితే మనకు మేనేజర్ జాబ్స్ ఉన్నాయి, అలాగే అసిస్టెంట్ పోస్ట్స్ ఉన్నాయి, అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయి, అలాగే కోఆర్డినేటర్స్ జాబ్స్ ఉన్నాయి. సో ఇలాగే మంచి మంచి జాబ్స్ అయితే మనకున్నాయి. సో మనం గనక మంచి ర్యాంక్ సంపాదించి ఉంటే మనకు కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్లో మంచి జాబ్స్ ఉన్నాయి. కాబట్టి ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుంచుకోండి. సో నేను ఇప్పుడు మేనేజర్ జాబ్స్ కోసం వివరించను కానీ, అసిస్టెంట్ జాబ్స్ కోసం వివరించను కానీ, కోఆర్డినేటర్ జాబ్స్ అయితే వివరిస్తాను. సో ఒక 4 నేను రాసుకున్నాను. ఆ 4 కోఆర్డినేటర్ జాబ్స్ అయితే నేను ఇప్పుడు వివరిస్తా. సో తర్వాత మేనేజర్ జాబ్స్ అలాగే ఈ అసిస్టెంట్ జాబ్స్ కోసం అయితే వివరిస్తా. సో మనకు మంచి ఏంటి బ్రదర్ మీరు అని అడగవచ్చు, 90% మనం మాకు మంచి ర్యాంక్ సంపాదించగలిగితే మంచి జాబ్స్ ఉంటాయని అంటున్నారు. సో ఎలాంటి జాబ్స్ ఉంటాయి, ఏంటేంటి ఉండాలి అనుకుంటున్నారు. సో మనకు ప్రాపర్గా మనకైతే కంప్యూటర్ నాలెడ్జ్ అయితే తెలిసి ఉండాలి. సో కంప్యూటర్ నాలెడ్జ్తో పాటు మనకు సిస్టమ్ అనేది కంప్యూటర్ అనేది మనకు ఉండాలి. లేదు అనుకుంటే మన దగ్గర ల్యాప్టాప్ అయినా ఉండాలి. కాబట్టి ఇవి కనుక ఉంటే మనకు మంచి జాబ్స్ ఉన్నాయండి, నిజమే. సో ఇప్పుడు 4 కోఆర్డినేటర్ జాబ్స్ అయితే నేను వివరిస్తా. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకు ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ జాబ్స్ అనమాట. సో ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ అంటే ఈ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ ఏం చేస్తాడు అంటే, సో టీమ్ ఇప్పుడు టీం అనేది ఉంటుంది, ఆ టీముని అప్డేట్ చేస్తాడు. సో ఏవైతే మనకు ప్రాజెక్ట్కి సంబంధించినవి ఉంటాయో వాటి కోసం గైడెన్స్ ఇస్తాడు. సో టీమ్ మెంబర్స్కి, అలాగే వారికి ఏం చేయాలో ఏది చేయకూడదు అనేది కలెక్ట్ చేస్తాడు. సో వాటి నుంచి ఇంప్రూవ్ చేస్తారు ఆ టీంకి. అలాగే ఏమైనా ప్రాజెక్ట్స్ ఉంటే కనుక ఆ ప్రాజెక్ట్స్ కోసము వివరిస్తాడు ఈ ప్రాజెక్ట్ మేనేజర్. సో అలాగే దీనికి ప్రెజర్ అనేది ఉండదు. సో సింపుల్ వర్క్ అనమాట. సో టీం ఎవరైతే ఉంటారో టీంకి గైడ్లైన్స్ ఇవ్వడం, అలాగే ఆ టీంకి ఏదైనా సపోర్ట్ చేయడం, ఏదైనా ఉంటే ఆ ప్రాజెక్ట్ ఏమైనా ప్రాజెక్ట్ వర్క్ ఏమైనా ఉంటే ఆ ప్రాజెక్ట్ వర్క్ అనేది ఆ టీం మెంబర్స్కి తెలియజేయడం, అంటే ప్రాజెక్ట్ మేనేజర్ జాబ్స్ అయితే ఉన్నాయి. సో మంచి స్కోర్ ఇంప్రూవ్ చేసుకొని ఉండండి, మీకైతే మంచి జాబ్స్ అయితే ఉన్నాయి. సెకండ్ వన్ వచ్చేసి ట్రైనింగ్ కోఆర్డినేటర్ అనమాట. సో సెకండ్ వన్ వచ్చేసి ట్రైనింగ్ కోఆర్డినేటర్. సో అన్నీ ఆన్లైన్ బేస్డే అనమాట. సో మనకు మంచి ఇంటర్నెట్ వైఫై కనెక్షన్ అయితే ఉండాలి. సో అన్నీ ఆన్లైన్ బేస్డే. సో ఇంటి నుంచి మనం చేయగలుగుతున్నాం కాబట్టి, సో అన్నీ ఆన్లైన్ కాబట్టి, సో జూమ్ మీటింగ్స్ ద్వారా కానివచ్చు, ఏదైనా కావచ్చు. సో గైడెన్స్ ఇవ్వడం టీంకి. సో ఇప్పుడు ట్రైనింగ్ కోఆర్డినేటర్ ఏం చేస్తాడు అంటే, సో ట్రైనింగ్ కాబట్టి సో ఆన్లైన్లో క్లాసెస్ నిర్వహించడము, అలాగే ఆన్లైన్కి సంబంధించిన ఏమైనా రీషెడ్యూల్ టైమ్స్ కానీ వీటి కోసం అయితే చెప్పడము, అలాగే ఆ టీం ఎవరైతే ఉంటారో వాళ్ళకి పలానా వ్యక్తి అటెండ్ అవ్వలేదు, పలానా టీము సరిగా వర్క్ చేయటం లేదు, ఇలా గైడ్లైన్స్ టీమ్ మెంబర్స్కి గైడ్లైన్స్ ఇవ్వడం ఈ ట్రైనింగ్ కోఆర్డినేట్ చేసేటువంటి పని అనమాట. అలాగే ఏమైనా ఇవ్వదలుచుకున్న ట్రైనింగ్స్కి సంబంధించినవి ట్రైనింగ్స్ ఇవ్వడం ఇలాంటివి ఉంటుంది. సో ప్రెజర్ అనేది ఏ జాబ్కి ఉండదండి. సో ఇంట్లో నుంచి చేసుకున్నట్టు కాబట్టి అన్నీ ఆన్లైన్ బేస్డ్. సో మనకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే కనుక మంచి జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఇది థర్డ్ వన్ వచ్చేసి HR coordinator. So HR coordinator ఏం చేస్తాడు అంటే ఇంటర్వ్యూ. సో హెచ్ఆర్ కోఆర్డినేటర్ ఏం చేస్తాడు అంటే ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి సెచ్రల్ ఏ టైంకి అనేది అరేంజ్ చేయడం, అలాగే క్యాండిడేట్ ఉంటాడు కదా, ఆ క్యాండిడేట్ డేటాని తీసుకోవడం, పలానా క్యాండిడేట్ ఏం చేశాడు అనేది ఇలా కలెక్ట్ చేయడం. సో తర్వాత పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది చేస్తా ప్రతి ఒక్క టీంకి సపోర్ట్గా నిలబడడం హెచ్ఆర్ యొక్క కోఆర్డినేటర్ చేసేటటువంటి పని అనమాట. సో మంచి జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఫోర్త్ వన్ వచ్చేసి ఈవెంట్ వెబినార్ కోఆర్డినేటర్ జాబ్స్ అనమాట. ఈ ఏం చేస్తారంటే జూమ్ లింక్స్ మేనేజ్ చేయడము, అలాగే రిజిస్ట్రేషన్కి సంబంధించినవి ప్రతిదీ ఈవెంట్ డేని ఫిక్స్ చేయడం ఇలాంటివి ఉంటాయి కదా ఇలాగా. సో ఈవెంట్ వెబినార్ చేసేటటువంటి పనులు అనమాట. సో ప్రతిదీ టీంకి గైడ్లైన్స్ ఇవ్వడము, ఈ కోఆర్డినేటర్ జాబ్స్ అయితే ఇలా ఉంటాయి. సో ప్రతిదీ టీంకి ఈ కోఆర్డినేటర్కి తన కింద టీం అనేది ఉంటుంది. ఆ టీంకి గైడ్లైన్స్, మన కంపెనీ నుంచి కంపెనీ బేస్డ్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అనేది చేయటం. సో కంపెనీ ఏమైతే చెప్తుందో ఆ కంపెనీ ప్రకారంగా టీం ఎవరైతే ఉంటారో ఆ టీంకి సో సజెషన్స్ ఇవ్వడం, సో ఏదైనా ఇంప్రూవ్ చేయడం, పలాంది పలానా వర్క్ ఉంది అని చెప్పడం, ఇలాంటివి కోఆర్డినేటర్స్కి ఉంటాయి. కాబట్టి మంచి జాబ్స్ అనేవి ఉన్నాయి. సో ఇది మీరు మంచిగా ఇంప్రూవ్ చేసుకోగలిగితే మీకే బెటర్. సో.